ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, మీ పార్ట్నర్ అవనివ్వండి, ఎక్స్ అవనివ్వండి, లేదా మీ క్రష్ కానివ్వండి, అండ్ వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా అవ్వచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళ దృష్టిలో మీరు ఎలాంటి వారని అనుకుంటున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో నేను ప్రతి వీడియోలో కూడా మెన్షన్ చేస్తూనే ఉంటాను వాట్సాప్ మెసేజ్ చేయండి అని, కానీ కాల్సే చేస్తున్నారు. సో దయచేసి అర్థం చేసుకోండి. సో ఇంట్రెస్ట్ నమ్మకం ఉన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను రిప్లై అయితే కొంచెం లేట్ అయినా కూడా రిప్లై అయితే ప్రతి ఒక్కళ్ళకి ఇస్తాను. సో అండ్ ఇది రీడింగ్ అనేది ఛార్జబుల్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ అలాగే యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ అనేవి ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళ దృష్టిలో మీరు ఎలాంటి వారు అని వాళ్ళు అనుకుంటున్నారు. మేబీ స్టార్టింగ్లో మీరు ఒక్కలాగా అనిపించి ఉండొచ్చు, అంటే వాళ్ళ మెంటాలిటీ బట్టి మీ మెంటాలిటీని బట్టి మీరు వాళ్ళకు ఒకలాగా అనిపించి ఉండొచ్చు. వాళ్ళ మెంటాలిటీలో మీరు ఒక మంచి పర్సన్ అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, బ్రేకప్ అయిపోయి ఉన్నా, లేకపోతే గొడవలు జరుగుతూ ఉంటున్నా, ఇవన్నీ జరుగుతూ ఉంటున్నాయి కాబట్టి సో ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ దృష్టిలో మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది మనం తెలుసుకుందాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినది ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాం మీ పార్ట్నర్ మనసులో మీ గురించి ఎలా అనుకుంటున్నారు. పాజిటివ్గా అనుకుంటున్నారా, నెగటివ్గా అనుకుంటున్నారా, ముందున్నంత పాజిటివ్నెస్ ఇప్పుడు కూడా ఉందా, వీటన్నిటికి సంబంధించినవి చూద్దాము.
సో చూద్దాం. Seven of swords, seven of swords, seven of wands, nine of swords, two of cups, the High Priestess, the Star, Six of Wands, Three of Pentacles, King of Swords, Ace of Cups, the Hanged Man, the Hermit, Six of Cups, Four of Pentacles, Ace of Wands. So Queen of Swords. So మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్ అనేది చాలా సడన్గా సడన్గా బ్రేకప్ అవ్వడం కానివ్వండి, లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళడం కానివ్వండి, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానివ్వండి, ఇది సడన్గా జరిగిందనమాట. అది కూడా ఎలా అంటే చిన్న చిన్న ఇష్యూస్కి కూడా పెద్దగా ఆర్గ్యుమెంట్ చేసుకోవడము, ఒకరినొకరు డిఫైన్ చేసుకోవడము, నువ్వు తప్పంటే నువ్వు తప్పని, నువ్వెందుకు అలా ఉంటున్నావు అంటే నే నువ్వెందుకు ఇలా ఉంటున్నావని, ఇలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడం వల్ల మాత్రమే మీ ఇద్దరి ఈ కాంటాక్ట్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడం అయితే జరిగింది. అంతేగాని మీ ఇద్దరి మధ్య వేరే గొడవలు కానివ్వండి ఇలాంటివి అయితే ఏం లేవు. ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మన లైఫ్ ఎలా అయిపోతుంది అంటే మనం ఏం చేయలేని సిచ్యువేషన్ కూడా ఉండిపోద్ది అనమాట. ఎదుటి వాళ్ళకి సమాధానం చెప్పలేము, అలా అని చెప్పి దూరంగానూ ఉండలేను, ఇలాంటి సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు. సో ప్రెజెంట్ ఏంటంటే మీ పార్ట్నర్ మీ గురించి ఎలా అనుకుంటున్నారు, స్టార్టింగ్లో ఎలా అనుకున్నారంటే మీరు చాలా అర్థం చేసుకుంటారు, మేబీ మీరు అర్థం చేసుకున్నంత మంచిగా అండర్స్టాండింగ్ అనేది ఇంకెవరు వాళ్ళ లైఫ్లో అర్థం చేసుకోరు అన్న ఫీలింగ్లో మీ పార్ట్నర్ మీరు ఉన్నారు. అండ్ మీరు ప్రతిదీ షేర్ చేసుకునే వాళ్ళు, మీ పార్ట్నర్ కూడా ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకునేవాళ్ళు. సో అలా ఉండదన్నమాట. అండ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కూడా వన్ ఆర్ టూ ఇయర్స్ కాదు, more than three years, four years, ten years, fifteen years కూడా ఉన్నారు చాలామంది. సో మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కూడా ఎక్కువ ఇయర్స్ కూడా ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే మీ ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకునేది అంటే మీ ఇష్టాలు వాళ్ళకి తెలిసినవి, వాళ్ళ ఇష్టాలు మీకు తెలిసినవి. ఇలా చాలా రోజుల నుండి అండర్‌స్టాండింగ్‌తోనే ఉన్నారు. కానీ రీసెంట్‌గా ఒక వన్ ఇయర్, టూ ఇయర్స్ నుంచి ఎలా అవుతా ఉందంటే, మీరు వాళ్ళకి టైం ఇవ్వకపోవడం, వాళ్ళు మీకు టైం ఇవ్వకపోవడము. మీరెలా అనుకుంటున్నారంటే, ఇప్పుడు నేనంటే ఇష్టం లేదేమో, అందుకే నాకు టైం ఇవ్వట్లేదు. ముందు ఎంతో ఇష్టం అన్న వాళ్ళు, నేను మాట్లాడకపోతే మాట్లాడలేను, ఉండలేనన్న వాళ్ళు, కాల్స్ లిఫ్ట్ చేయకపోతే బ్లాక్ చేసుకున్న బాధపడిన వాళ్ళు, ఇప్పుడు అసలు టైమే ఇవ్వట్లేదు. ఒకప్పుడు ఎంత టైం ఇచ్చి, ఎంత పేషెన్సీతో ఏదన్నా అన్నా కూడా మళ్ళీ సారీ చెప్పడము, లేకపోతే మళ్ళీ రిక్వెస్ట్ చేసుకోవడము, ఇలా బ్రతిమిలాడుకున్న పర్సన్ ఇప్పుడు అసలు మిమ్మల్ని పట్టించుకున్నట్టుగా ఎందుకు అవుతున్నారన్న ఫీలింగ్‌లో మీరుంటున్నారు. కానీ వాళ్ళేం ఫీల్ అవుతున్నారంటే, ముందు అర్థం చేసుకున్నంత అర్థం చేసుకోవట్లేదు, అంత పేషెన్స్ నీకు లేదు, ప్రతిదానికి గొడవ చేస్తున్నారు, ప్రతిదానికి డిఫైన్ చేస్తున్నారు, మీ షార్ట్ టెంపరు అండ్ ప్రతిదీ కూడా మిస్‌అండర్స్టాండింగ్ ఎక్కువగా చేసుకుంటున్నారు అండ్ ఆర్గ్యుమెంటివ్గా చేస్తున్నారు అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్ ఉంది. అంటే మీరు ఏంది ఏదైనా కూడా మేబీ పాస్ట్లో జరిగినప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎట్లా ఉండేయంటే, తను ఏమైనా తప్పు చేసినా కూడా అది పెద్దగా మీరు పట్టించుకునే వాళ్ళు కాదు. తను వెంటనే సారీ చెప్పడము, లేకపోతే ఇట్లానే ఎక్స్ప్లెయిన్ చేస్తే ఓకే అని క్షమించేసేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు ఎలా అయ్యారంటే, వాళ్ళు ఏమైనా అంటున్నా కూడా మీరు కూడా వాళ్ళు ఒక మాట అంటే కంపల్సరీ మీరు రెండు మాటలు అంటున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే మీకు ఇప్పుడు చాలా కోపము, అగ్రెసివ్‌నెస్ అనేది వచ్చేస్తుంది. ముందు చాలా అర్థం చేసుకునేవాళ్ళు, ప్రతి చిన్నదాన్ని కూడా ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు కాదు. ఏదైనా వాళ్ళు చెప్తే వినేవాళ్ళు, ఏం చెప్పినా చేసేవాళ్ళు. అలాంటి పర్సన్స్ మీరు ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే, అంటే వాళ్ళ దృష్టిలో మీరు ఎలా అనిపిస్తున్నారంటే, ప్రతి చిన్నదానికి గొడవ చేస్తున్నట్టుగా, ఏదైనా చెప్తే అర్థం చేసుకోవట్లేదు, ఇప్పుడు చూసిన మాట్లాడు, అది చెయ్యి, ఇది అప్పుడు చేసావు, పాస్ట్లో జరిగిన వాటి గురించి మాట్లాడుతూ ఉంటారు. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది పోయి, మీరే సపోర్టింగ్ చేయాల్సింది పోయి, మీరే వాళ్ళని ఏదో ఒకటి మాటలతో ఏదో ఒకటి అంటున్నారు అన్న విధంగా ఆలోచిస్తున్నారు వాళ్ళు. మేబీ వాళ్ళు కొన్ని కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉండి ఉండొచ్చు. అలాగే అలాగే ఏంటంటే ఎక్కడో మోసపోయిన మోసపోయి మనీ పరంగా ఎక్కడో ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు మేడం. మేబీ మీ పార్ట్నరు మీరు వాళ్ళు ఎవరికైనా మనీ ఇచ్చైనా మోసపోయి ఉండొచ్చు, లేకపోతే ఎవరి దగ్గర అప్పు తీసుకునైనా ఇంట్రెస్ట్లు ఇట్లా కట్టలేక మనీ స్ట్రక్ అనేది అవ్వడం అయితే జరిగింది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్ అంతా సాటిస్ఫాక్షన్గా లేదు, కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి. అంటే లైఫ్ ఎప్పుడూ మనకు అనుకూలంగా ఉండదు. కొన్ని కొన్ని టై సిచ్యువేషన్స్లో ఏంటంటే ఒకప్పుడు ఇచ్చినంత టైం ఇవ్వలేకపోవచ్చు, ఒకప్పుడు చూపించినంత కేరింగ్ చూపించలేకపోవచ్చు, ఒకప్పుడు చూపించినంత ప్రేమ చూపించలేకపోవచ్చు. కానీ ఏదైనా కూడా పేషెన్సీతో, ఓపికతో వెయిట్ చేయగలిగితేనే ఏ రిలేషన్ అయినా కూడా ముందుకు వెళ్తుంది. లేదు నాకు ఇవ్వట్లేదు కాబట్టి నేను నీకు ఇవ్వనన్నట్టుగా బిహేవ్ చేస్తే కనుక వాళ్ళు మెసేజ్ చేయనప్పుడు, వాళ్ళు కాల్ చేయనప్పుడు మనం ఎందుకు చేయాలి, మనం ఎందుకు చేయకూడదు, మనం ఎందుకు కాల్ చేయాలి, వాళ్ళకి లేని ప్రేమ మనకెందుకు ఉండాలి అన్నట్టుగా ఉంటే కనుక ఏ రిలేషన్ కూడా ముందుకు వెళ్ళదన్నమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే మీరు వాళ్ళ నేను అసలే ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మీరు ప్రతిదీ కూడా దాన్ని ఇష్యూ చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే మీతో మాట్లాడాలన్నా కూడా భయం వేస్తుంది అనమాట. ఏదైనా మాట్లాడదామన్నా కూడా ఇప్పుడు దాన్ని కూడా ఆర్గ్యుమెంటేటివ్గా చేస్తారేమో, ఎక్కడ ఇష్యూ చేస్తారేమో, అండ్ కొంచెం ఏంటంటే మీకు కొంచెం అనుమానం ఉందన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట వాళ్ళకి. అసలే వాళ్ళు వాళ్ళు వాళ్ళ లైఫ్లో కొంచెం ప్రశాంతత లేకుండా వాళ్ళకున్న స్ట్రగుల్స్ వల్ల కానివ్వండి, వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, వాళ్ళ లైఫ్లో అండ్ థర్డ్ పార్టీ ఇష్యూస్ కూడా ఉన్నాయన్నమాట. థర్డ్ పార్టీ వల్ల కానివ్వండి, కొంతమంది ఆపోజిట్ జెండర్ కూడా ఉన్నారు, కొంతమంది ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు థర్డ్ పార్టీ అంటే. సో వాళ్ళ వల్ల కానివ్వండి వీళ్ళ లైఫ్ అంతా ప్రశాంతంగా లేదు. ఎలా ఉందంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంతటుగా వీళ్ళ లైఫ్ అనేది హ్యాపీగా లేదనమాట ప్రెజెంట్. ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ రావడం కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ రావడము, ఈ టెన్షన్స్ వలన హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, హెల్త్ పరంగా ఉండడము, ఇలా ఉండడం వల్ల వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ప్రజెంట్ మీరు కూడా అర్థం చేసుకోవట్లేదు, మీరు కూడా అంటే మీరు కూడా అర్థం చేసుకోవట్లేదు. ఒకప్పుడు చాలా పేషెన్సీతో ఏమన్నా కూడా మీరు పేషెన్సీతో ఓపికతో వెయిట్ చేసిన మీరు అలాంటి పర్సన్స్ ప్రతి ఎమోషన్స్ని కూడా బ్యాలెన్సింగ్ చేసుకుని అండర్స్టాండింగ్ చేసుకున్న మీరు ఇప్పుడు ఏంటంటే ఏదన్నా అడుగుతుంటే దాన్ని కోపంతోనే సమాధానం చెప్తున్నారు అన్నది. అంటే మీరు ప్రేమ అనేది మీది అది బాధ, పెయిన్ అనమాట. కానీ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే కోపము, అగ్రెసివ్నెస్ అని చెప్పి వాళ్ళకి అనిపిస్తుంది. సో మీరు ఏంటంటే ఏదైనా అడిగినా కూడా మేబీ మీరు అడిగేది ఏంటంటే ఎందుకు టైం ఇవ్వట్లేదు, ఎందుకు ప్రేమ చూపించట్లేదు, ఎందుకు కొంచెం కూడా టైం లేనంత బిజీ ఎట్లా అయిపోతారు, ఇన్ని రోజుల నుంచి లే ఉన్న ప్రేమ కానీ ఎఫెక్షన్ కానీ ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినవి. ఒకప్పుడు మాట్లాడకపోతే ఉండలేమన్నారు, మాట్లాడకపోతే బతిలాడుకునేవాళ్ళు, కాల్స్ చేస్తే బతిలాడుకునేవాళ్ళు, అలా కాల్ చేయకపోతే బతిలాడుకునేవాళ్ళు, బ్లాక్ చేస్తే అన్బ్లాక్ చేసేదాకా ఊరుకునేవాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడు ఇవన్నీ వదిలేసి ఎలా ఉండగలుగుతున్నారు? సో మేబీ మీరు కూడా వాళ్ళ మీద అంత ప్రేమ ఎఫెక్షన్ పోయిందేమో, ఎందుకు ప్రతిదానికి కూడా ఆర్గ్యూ చేస్తున్నారు, డిఫైన్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఎందుకు, అర్థం చేసుకోవాల్సిన మీరే డిఫైన్ చేస్తున్నారు ఎందుకు, మీరు తప్పు చేశారు, ఇది నువ్వు తప్పు చేశావు అని చెప్ప ఫైండ్ అవుట్ చేసేలా, పాయింట్ అవుట్ చేసేలాగా ఎందుకు మీరు ఉంటున్నారు అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. సో దానివల్ల ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ రావడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ రావడము. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి అంటే మీరు ఏంటంటే ఒక్కొక్కసారి డిస్కషన్ స్టార్ట్ చేస్తే అది ఎలా అయిపోయేదంటే అది ఒక గొడవలాగా, అసలు ఎందుకు ఇలాంటి వాళ్ళతోనా నేను ఇన్ని రోజులు ఉన్నది అన్న ఫీలింగ్ వాళ్ళకి వచ్చేసిద్ది అనమాట. అలా చేసేలాగా ఇద్దరు ఆర్గ్యుమెంట్ చేసుకుంటానే ఉంటారు. దానివల్ల ఏంటంటే వాళ్ళ పేషెన్సీ అనేది పోయి కొన్ని కొన్ని రాంగ్ వర్డ్స్ అనడము, లేకపోతే బ్లాక్ చేసుకోవడము, ఇలాంటివి కూడా చేస్తుంటే అసలు నువ్వు నాకు వద్దు అన్న విధంగా మీరు మాట్లాడుతున్నారు అన్న విధంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేనప్పుడు వీలుంటే హెల్ప్ చేయాలి, వీలుంటే సపోర్టింగ్గా ఉండాలి, అంతేగాని లేదా కొంచెం వెయిట్ చేయాలి, ముందులాగా అన్ని బాగున్నప్పుడు ఉన్నంత టైం ఎలా ఇవ్వగలుగుతారు, అంత పేషెన్స్ ఎలా ఉంటుంది, అంత ఎఫెక్షన్ ఎక్కడి నుండి వస్తుంది అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఉందన్నమాట. అర్థం చేసుకోలేనప్పుడు మీరే అన్ని తెలిసిన మీరే అర్థం చేసుకోలేనప్పుడు ఇంకా బయట వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు అన్న ఫీలింగ్ మీ పార్ట్నర్కి ఉంది. అండ్ మీ మీద ప్రేమ లేదు అని కాదు, మీకు వాళ్ళ మీద ప్రేమ లేదని కాదు అని అయితే ఫీల్ అవ్వట్లేదు. మీకు వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ ఉందని వాళ్ళు నమ్ముతున్నారు. కానీ ప్రేమతో పాటు కోపము, అగ్రెసివ్నెస్ కూడా ఉన్నాయి. అండర్స్టాండింగ్ చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు ప్రతిదాన్ని అపార్థం చేసుకుంటున్నారు. జరిగిపోయిన వాటి గురించి ఇప్పుడు అసలే సిచ్యువేషన్ బాగాలేనప్పుడు వీలుంటే మనం సపోర్టింగ్గా చెయ్యాలి, లేకుంటే కొంచెం కామ్గా సైలెంట్గా వదిలేనన్నా వదిలేయాలి. అంతేకాని ఇప్పటికీ కూడా మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నాతో మాట్లాడు, నన్ను కలువు, నాకు అది చెయ్యి, మీకు నచ్చి వాళ్ళకి నచ్చినట్టే అంటే మీకు నచ్చినట్టే వాళ్ళు ఉండాలన్నట్టుగా మీరు కోరుకుంటున్నారని వాళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. వాళ్ళకే ఉండాలని ఉంది మీతోనే, అండ్ మీతోనే టైం స్పెండ్ చేయాలని ఉంది, మీతోనే ముందులాగా హ్యాపీగా ఉండాలని ఉంది. కానీ వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే వాళ్ళని హ్యాపీగా ఉండలేని విధంగా, ప్రశాంతత లేని విధంగా ఉన్నాయన్నమాట. సో దాని వలన మీరు అట్లీస్ట్ మీరైనా అర్థం చేసుకుంటారంటే మీరు కూడా ఎప్పటికప్పుడు టైం వేస్ట్ టైం ఇవ్వలేదనో, మెసేజ్ చేస్తే లిఫ్ట్ చేయలేదనో, కా మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వలేదనో, కాల్ చేస్తే లిఫ్ట్ లిఫ్ట్ చేయలేదనో, ఇలా ఆర్గ్యుమెంటివ్ చేస్తున్నారని వాళ్ళకి ఏమైందంటే కొన్ని కొన్నిసార్లు వాళ్ళు బ్లాక్ చేసుకోవడం కూడా జరిగింది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడం కూడా జరిగిందనమాట. ఉన్న ప్రాబ్లమ్స్ని ఇటు మిమ్మల్ని బాధ పెడుతూ అటు తన పేషెన్స్ని అంటే టెస్ట్ చేసుకున్నట్టు ఉంటుంది. ఎందుకు అనవసరంగా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడాలి అని వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుని వాళ్ళ లవ్ని, ప్రేమని, మీ మీద ఉన్న ప్రేమని కంట్రోల్ చేసుకుని వాళ్ళు ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని అట్లీస్ట్ అవి కొంచెం క్యూర్ అయ్యే వరకైనా మనము కొంచెం దూరంగా ఉంచాలి వీళ్ళని. దానివల్ల మీరు సఫర్ అవ్వకుండా ఉంటారు, వాళ్ళు కూడా సఫర్ అవ్వకుండా ఉంటారని చెప్పే ఉద్దేశంతో వాళ్ళైతే దూరంగా ఉంచడం అయితే జరిగింది. సో తొందరలోనే మళ్ళీ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకుని వాళ్ళ విషెస్ అంటే వాళ్ళకి అన్ని రకాలుగా కొంచెము వాళ్ళ లైఫ్ ఎలా ఫీల్ అవుతూ ఉంటారంటే ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలి, ఎలాంటి టెన్షన్స్ ఉండకూడదు. ఏ టెన్షన్ వచ్చినా కూడా అది క్విక్గా అయిపోవాలి. అలా ఉంటేనే వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉందన్న ఫీలింగ్ ఉంటారనమాట. కానీ లైఫ్లో అప్ అండ్ డౌన్స్ కామను. ఎలా ఉన్నా కూడా మనం చూపించే ప్రేమలో కానీ ఎఫెక్షన్లో కానీ తేడా ఉండకూడదు. నిజంగా ప్రేమ ఉంటే కనుక ఎంత పెద్ద ప్రాబ్లం అయినా కూడా మనం సాల్వ్ చేసుకోవచ్చు. మనం మోటివేషన్గా ఉండే పర్సన్ అయితే కాదనమాట, ప్రాక్టికల్గా ఉండే పర్సన్. సో దానివల్ల ఏంటంటే తన ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే వరకైనా కొంచెం దూరంగా ఉందాం అన్న ఉద్దేశంతో అయితే వాళ్ళు ఉన్నారు. సో దానివల్ల వాళ్ళు దూరంగా ఉన్నారన్న ఫీలింగ్ ఉందన్నమాట. సో ప్రేమ అయితే లేదని కాదు, సో మీరు అర్థం చేసుకోవట్లేదు అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది వాళ్ళ సైడ్ నుంచి. సో ఇదనమాట ఈరోజు. సో చూద్దాము బాబా ఏం గైడెన్స్ ఇస్తారు మీ పార్ట్నర్ విషయంలో. పవిత్ర గన్ గ్రంథము చదువు. మీరు నేర్చుకున్న పరిజ్ఞానాన్ని సాధన ద్వారా జ్ఞానముగా చే మార్చండి. సామరస్యము, మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యంగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వములకు సమన్వయపరుస్తుంది. నువ్వు ఏకాకివి కాదు, అన్ని పరిస్థితులలోనూ నేను నీకుంటాను. శరణాగతి, నీ గురువులకు దేవదూతలకు సంపూర్ణ శరణాగతి సమర్పిస్తూ ప్రస్తుత పరిస్థితిని వారి నిర్ణయానికి వదిలేయి. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్కి, సో మీ లైఫ్లో ఏవైతే నేర్చుకుంటున్నారో, అంటే మేబీ మీ పార్ట్నర్ ఒకప్పుడు మీతో చాలా ప్రేమగా ఉండొచ్చు, కానీ సిచ్యువేషన్స్ ఎప్పుడు ఒకేలాగా ఉండవు. అప్పుడు ఉన్నట్టుగా మీరు ఇప్పుడు ఉన్నారా? లేరు కదా. అప్పుడు అర్థం చేసుకున్నంత కూల్గా మీరు ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారా? లేదు. అప్పుడున్న అప్పుడు ఏం చేసినా మీ పార్ట్నర్ ఏం చేసినా మీకు మంచిగానే అనిపించేది. ఇప్పుడు ఏం చేస్తున్నా కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఎక్కడ వాళ్ళు మిస్ అయిపోతారు అన్న ఫీలింగ్ మీది, కానీ వాళ్ళకే అనిపిస్తుంది అంటే సో అర్థం చేసుకున్న వాళ్ళే అర్థం చేసుకోవట్లేదు కాబట్టి ఎందుకు ఇలా ఉందని వాళ్ళ ఫీలింగ్. సో మీరు ఏదైతే పాస్ట్లో ఇప్పుడు ఈ రిలేషన్షిప్ నుంచి ఎంతో కొంత నేర్చుకుని ఉంటారు, మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది ఉండే ఉంటుంది. సో ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో వాటిని సెర్చ్ చేసుకోండి, ఏవైతే ప్లస్ ఉన్నాయో వాటిని ఇంకా పెంచుకోవడానికి ట్రై చేయండి. అంటే వాళ్ళకి నచ్చినవి చేయడమో లేకపోతే వాళ్ళ సైడ్ నుంచి కూడా ఆలోచించాలి, ఎప్పుడు కూడా మీ సైడ్ నుంచి ఆలోచించుకోకూడదు అన్న విధంగా చెప్తున్నారు. అంటే ఒక వన్ సైడ్ నుంచి ఒక సైడ్ నుంచి ఏ డెసిషన్ తీసుకోవద్దు, టూ సైడ్స్ నుంచి ఆలోచించి మాత్రమే ఏ డెసిషన్ అయినా తీసుకోవాలని అంటున్నారు. శరణాగతి, నీ గురువులకు దేవదూతలకు సమర్ణ సంపూర్ణ శరణాగతి సమర్పించు. ప్రస్తుతం పరిస్థితి వారి నిర్ణయానికి వదిలే. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ని యూనివర్స్ మీద, లేకపోతే మీరు ఇష్టమైన ఇష్ట దేవుళ్ళ మీద, లేకుంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ మీకు చాలా పెయిన్ అనిపిస్తూ ఉంది కదా, మీ పార్ట్నర్ దూరంగా ఉండడమో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడమో, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడమో, అర్థం చేసుకోవట్లేదని ఫీల్ అవుతున్నారు కదా. సో ఏదైనా కూడా దేవుడి మీద భారం వేసి, యూనివర్స్ మీద భారం వేసి మీరు నమ్మకంతో ఉండమని చెప్తున్నారు. సామరస్యము, మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యంగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వములకు సమన్వయపరుస్తుంది. అంటే మన మీలో ఏవైతే ఉన్నాయో అంటే కోపం కానీ, ప్రేమ కానీ, ఎమోషన్స్ కానీ, బాధ కానీ, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్ని తత్వాలని, అన్ని ఎమోషన్స్ని కూడా మీరు బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. మీ పార్ట్నర్ విషయంలో ముఖ్యంగా కోపం వచ్చేసిందని చెప్పి వాళ్ళు ఒక మాట అన్నారని మీరు రెండు మాటలు అనడం అనేది కరెక్ట్ కాదు. దానివల్ల ఏ రిలేషన్ కూడా ముందుకైతే వెళ్ళదు, బ్రేకప్ అయ్యే అవుతుంది. సో మీ ఎమోషన్స్ని, బాధ ఉండదని కాదు, కోపం ఉండదని కాదు, సో ఏవైతే మీలో ఉన్న మీలో ఉన్న ఆ ఎమోషన్స్ అన్నిటినీ కూడా బ్యాలెన్సింగ్ అనేది చక్ర సెవెన్ చక్రాస్ని కూడా బ్యాలెన్సింగ్ అనేది చేసుకోవాలని చెప్తున్నారు. అంటే కొంచెం కూల్గా ఉండడము, ఏదైనా డిస్కస్ జరిగినప్పుడు అవాయిడ్ చేయడము, లేకపోతే కాసేపు కూల్గా ఆలోచించడము, ఏ డెసిషన్ తీసుకున్నా టంగ్ అనేది అంటే నోరు మాట్లాడేటప్పుడు ప్రతి మాట కూడా ఆలోచించి మాట్లాడాలి, కొంచెం కూల్గా సమాధానం చెప్పడం అయితే నేర్చుకోవడం అయితే చాలా అవసరం అనమాట. సో మీ ఎమోషన్స్ అన్నిటిని కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవాలని చెప్తున్నారు. నువ్వు ఏకాకి ఏకాకివి కాదు, అన్ని పరిస్థితులలోనూ నేను నీతో ఉన్నాను. సో ఎప్పుడు కూడా మీరు మీ పార్ట్నర్ లేరని చెప్పి నాకు ఎవ్వరూ లేరు, ఇప్పుడు నేను ఒంటరిదాన్ని అయిపోయిన, ఒకప్పుడు నాతో ఏదైనా చెప్పుకోవడానికి నా పార్ట్నర్ ఉన్నారు, ఇప్పుడు నేను ఎవరికి చెప్పుకోవడానికి లేను అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. కానీ అన్ని విషయాల్లోగా అన్ని విషయాల్లో కూడా మీ ఇష్టదైవం బాబా కానివ్వండి, మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనస్ఫూర్తిగా మీరు కోరుకుంటే కనుక వాళ్ళు ఎప్పుడూ మీకు అన్ని టైంలో కూడా ప్రతి కష్ట సమయంలో కూడా మీకు తోడుగా ఉంటామని చెప్తున్నారనమాట. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజినేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది చేసుకోండి, అప్పుడు ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. So thanks for watching my video.